Hi friends, welcome back to our channel. All good morning friends. ఈరోజు వచ్చేసి అనంతపురం టమాటా మార్కెట్ ధరల గురించి అయితే వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి, ఆల్ అని బటన్ క్లిక్ చేయండి. మీకు అందరికంటే ముందుగా అప్డేట్ అయితే అందుతుంది. ఈరోజు తారీఖు వచ్చేసరికి పంతొమ్మిదో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదు ఆదివారం. ఈ అనంతపురం టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి త్రీ రేట్ కాయలు పదహైదు కేజీల బాక్స్, ఇరవై కేజీల బాక్స్ అనుకోమాటాలు చూసుకుంటే యాభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి నూట యాభై రూపాయల నుంచి రెండు వందలు రెండు వందల ఇరవై రూపాయలు అయితే పోతుంది. ఇంకా ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందలు మూడు వందల యాభై పోతుంది. ఈరోజు అనంతపురం మార్కెట్ టాప్ రేట్ వచ్చేసి మూడు వందల యాభై రూపాయలు అయితే పోతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ అనంతపురం టమాటా మార్కెట్ ధరల గురించి అయితే వీడియోలో తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ అని బటన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే హైపర్ ఉంటుంది, ఆ హైపర్ కూడా క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం మన ఛానల్ని అయితే ఫాలో చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ అనంతపురం టమాటా మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకున్నారు కదా. ప్లీజ్.